ప్రభుత్వ భూములను ఎంఆర్ఓ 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 అక్రమ కట్టడాలను వెంటనే, అక్రమ కట్టడాలను వెంటనే, అక్రమ కట్టడాలను వెంటనే స్పందించాలి అధికారులు వెంటనే, స్పందించాలి అధికారులు వెంటనే.
రైతుల ఐక్యత. ఎంఆర్ఓ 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 అక్రమ కట్టడాలు వెంటనే, అక్రమ కట్టడాలు వెంటనే, అక్రమ కట్టడాలు వెంటనే, ప్రభుత్వ భూములను ప్రభుత్వ భూములను ప్రభుత్వ భూములను
కాపాడుకుందాం, కాపాడుకుందాం, వెంటనే. మనం సంబరానికి రాలేము, లడాయికి వచ్చినాము. అక్రమ కట్టడాలను వెంటనే, అక్రమ కట్టడాలను వెంటనే, భీమారం గ్రామంలో అక్రమ కట్టడాలను వెంటనే. ఎంఆర్ఓ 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 అక్రమ కట్టడాలను వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. ఎంఆర్ఓ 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 బాబా రైతు నాయకులు మీరు వాయిస్ మీరు అట్లే ఉండు, ఎక్కడ అక్కడ లేవకూడదు జరా. ఏ మీరు వెనక పత్రాయకుడు, వెనక పత్రాయకుడు. ఏ మీరు
గ్రామము భీమారం గ్రామము నూతనంగా ఏ నూతనంగా ఏర్పడిన మండలమైంది. అయితే భీమారంలో బాగా చాలా ప్రభుత్వ భూములు ఉన్నాయి. అందులో గత పది సంవత్సరాల నుంచి మేము మనం ఒక ఐపీ ఐకేపీ సెంటర్ కావచ్చు, ట్యాక్సీ కావచ్చు, వడ్లు కొనుగోలు జరుగుతూ ఉంది. వడ్లు కొనుగోలు జరగడం వల్ల నూతనంగా ఒక ప్రభుత్వ ఆసుపత్రి నిర్మిద్దామని చెప్పేసి ప్రపోజల్ పంపించారట. అది మా బీటికి సంబంధించిన సంబంధించిన భూమిలో వీళ్ళు వేరే ల్యాండ్ విడిచిపెట్టేసి అలా కట్టడానికి వస్తారు. ఈ గతంలో కూడా అందులో ఒకటి కట్టడానికి కూడా వచ్చిర్రు. దాన్ని అధికారం ప్రజలందరూ రైతులందరూ అడ్డుకొని దాన్ని తొలగించారు, అయిపోయింది అది. ఇప్పుడు ప్రభుత్వం కూడా వస్తుంది. అది ఏంటంటే ప్రజల కొరకు, అది కూడా మా గురించే. దాన్ని తొలగించాలని అంటే మేము భీమారం మండలానికి కావాలా, అది ఎక్కడ కావాలా, ఈ స్థలం బీట్ స్థలంలో కాకుండా వేరే స్థలంలో ప్రభుత్వ స్థలాలు చాలా ఉన్నాయి. వాళ్ళు అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు దానికి. దాని గురించి మేము ఏమంటామంటే రిప్రజెంటేటివ్ ఒక కలెక్టర్ గారికి ఇచ్చినాము, ఎమ్మెల్యే గారికి ఇచ్చినాము, ఎంఆర్ఓ గారికి ఒక పది సార్లు ఇచ్చినాం కావచ్చు. ఇప్పటికి కూడా ఎలాంటివి తీసుకోవట్లేదు, దాన్ని చర్యలు తీసుకోవట్లేదు. మరి వాళ్ళేమన్నా లాభాపేక్ష ఉన్నదా వాళ్ళకు, వాళ్ళు చూస్తారా ఏంది మాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా అధికారులు నిద్రలు మేల్కొని ఈ అన్యాయాన్ని అరికట్టి ప్రభుత్వ భూములను పరిరక్షించాలి, రైతులను కూడా కాపాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మళ్ళీ ఒక పది రోజుల లోపల వడ్ల వరి కోతలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. వడ్లు ఎక్కడ పోయాలో కూడా రైతులు అగమ్య గోచరంలో మారుతున్నారు. మొన్నటిదాకా పసుపు ఉండే పసుపు తీసేసారు, ఇప్పుడు వడ్లు కూడా రా వస్తున్నాయి. ఆ వడ్లను కూడా మేము ఎక్కడ పోయాలని కూడా రైతులు ఆందోళన ఉన్నారు. అదేవిధంగా మళ్ళీ ఇంకోటి ఏమైంది, ఇప్పుడు అక్కడ పోసిరు అనుకో, ప్రైవేట్ భూములలో కూడా పోస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు పోయాకదా అంటారు, మళ్ళీ ఎక్కడ పోసుకున్నాడు, ఎక్కడ పోసుకుని అమ్ముకుండు. రైతు అధికారులు కొంచెం గమనించి ఆ స్థలాన్ని వదిలిపెట్టి మాకు వేరే చోట కేటాయించుతారా, ఏం చేస్తారో మమ్మల్ని చూడాలా. అది మా రైతులందరి తరఫున, ప్రజలందరి తరఫున విజ్ఞప్తి. రైక్యత, రైతుల ఐక్యత. ఓకే, తీసుకుంటాం అట్లనే. ఇప్పుడు ఇది ఏంటంటే హాస్పిటల్ అనేది చాలా అందరికి సంబంధించింది, ఒక తొమ్మిది గ్రామాలకు సంబంధించింది కనుక ఇప్పుడు దాని వేరే స్థలానికి ఓకే, మేము దానికి వ్యతిరేకం కాదు. దానికి.
ఇటు ఎటుర్రి మళ్ళీ నేను లేచుడు ఉన్నది కూర్చున్న కాడికి మాట్లాడుకున్నాం.
అటే అటే అత్తన్నావు.
ఒక ఇప్పుడు పిఎస్ఏ కాదు,
అది తీసుకో, గది తీసుకో, గది తీసుకో, గది తీసుకో.
అదే అవసరం లేకున్నా సరే.
అవసరం లేదు. కానీ ఓన్లీ భీమారంకి ఒక పిఎస్ఏ కాదు, ఇంకా ముందు పోలీస్ స్టేషన్ కూడా వచ్చిందంటారు.
ఆగు, ఆ, అదే
Police station, M R O office, M P D O office, ఒక పిఎస్సి అనేది వచ్చింది.
గిటి గిటినే నువ్వు మనం ముచ్చట.
ఇప్పుడు అది ఇక్కడ కడతాలని చూస్తున్నారు. ఆ ఒక పిఎస్సీ కాకుండా పోలీస్ స్టేషన్ కూడా వచ్చింది అంటారు. ఎంఆర్ఓ ఆఫీస్ కూడా భూమి కావాలి, ఎంపీడీ ఆఫీస్ కూడా భూమి కావాలి. ఇంకా చాలా అగ్రికల్చర్ ఆఫీస్ కానీ చాలా ఆఫీసులకు భూమి అవసరం ఉన్నది. మన భీమారం కేంద్రానికి అనువుగా ఉన్నది థర్టీన్ జీరో ఎయిట్ ఏదంతో ఊరగుట్ట, అది అటవీ శాఖ వాళ్ళకి అప్పచెప్పారు. మనం ఎక్కడో సీతారామ ప్రాజెక్ట్ కోసం భీమారం గ్రామంలో ఉన్న ఇది అప్పచెప్పారు. అదే ఇదే భీమారం గ్రామంలో లెవెన్ ఎయిటీ నైన్ ఆ సర్వే నెంబర్లో మూడు వందలకు పైగా ఎకరాలు రెవెన్యూ రెవెన్యూ ఆధీనంలో ఉన్నది. మనం ఎమ్మెల్యే గారి ద్వారా కానీ ఇంకోళ్ళ ద్వారా కానీ లెటర్ పెట్టించుకొని
బదులుగా
ఆ బదులుగా ఆ అటవీ శాఖ భూమిని మనం తీసుకొని వాళ్ళకి ఇస్తే అన్ని ఆఫీసులకు అనువుగా ఉంటుంది. ఇంకోటి అది కాకుండా ఇరిగేషన్లో కూడా చాలా భూమి అయింది, అది ఇరిగేషన్ వాళ్ళ ఆధీనంలో ఉన్నది. ఆ భూమి కూడా మనం వినియోగించుకోవచ్చు, దానికి కూడా అప్లికేషన్ పెట్టుకుంటే వస్తుంది. అది కాకుండా రైతులే సాఫ్ చేసుకున్న ఉన్నది, ఇక్కడనే నిన్న ఉన్నది, ఇక్కడనే కడతామన్న విధానంలో ఎంఆర్ఓ గారు కానీ ఇంకా మిగతా ఆఫీసర్లు కానీ అట్నే స్పందిస్తున్నారు. అది కాకుండా ఈ బీటు ఏదైతే మేము సాఫ్ చేసినామో అది రైతులకు వదిలిపెట్టి మిగతా ఏదైనా సమస్య ఉంటే సహకరించడానికి రైతుల తరఫున మేము సిద్ధంగా ఉన్నాం.
మీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము చదువు చేస్తున్నాం కాబట్టి దానికి
అది మాకు వదిలిపెట్టి ఇప్పుడు హాస్పిటల్ ఇంకో కాంట్రాక్టర్ గారు ఫోన్ చేసిర్రు.
ఉమ్,
ఫోన్ చేసి ఇప్పుడు మీరు ఈ ప్లేస్ ఇవ్వకపోతే పక్క ఊరికి వెళ్ళిపోతుంది అట్లా అని చెప్తున్నారు. పక్క ఊరికి వెళ్ళిపోకుండా హాస్పిటల్ కూడా భీమారంలో కట్టాలి, అనువైన ప్లేసులో కట్టాలి. ప్లేస్ లే ప్లేస్ లేదంటే మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాం, తీపిచ్చే బాధ్యత మీది, గవర్నమెంట్ ఆఫీసర్లది.
ఓకే
ఎక్కడెక్కడ రెవెన్యూ భూమి కానీ ఏదైనా చూపించే బాధ్యత మాది ఇరిగేషన్ది, దాన్ని మీరు తీసుకునే బాధ్యత గవర్నమెంట్ వాళ్ళది.
ఓకే.
మాకు సంబంధించిన మేము తీయలేం కాబట్టి అది గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి వాళ్ళకి మేము రిప్రజెంట్ చేస్తున్నాం.
ఆ రైట్స్ వాళ్ళకి ఉన్నాయి కాబట్టి వాళ్ళే తీయాలని మీ ఆవేదన.
ఆల్రెడీ ఆ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయిన విషయం, ఆర్డీఓ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం.
ఉమ్.
ఇరిగేషన్ ల్యాండ్ ఉన్నది, మళ్ళీ ఇంకోటి అటవీ శాఖ, ఇదైతే చాలా ఉపయోగం ఉంటుంది రైతులందరికీ.